విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఆందోళనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మస్తాన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న 6,400 కోట్ల బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జీవో నెంబర్ 77ని రద్దు చేయాలని చెప్పారు. యువగళం పాదయాత్రలో విద్యారంగ సమస్యల పరిష్కారానికి లోకేష్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. ఈ ఆందోళన కార్యక్రమంలో రాష్ట్ర నాయకురాలు నవ్యశ్రీ, జిల్లా కార్యదర్శి యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్కే మస్తాన్ షరీఫ్, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆంధ్ర రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది విద్యార్థులు, దాదాపు 10 లక్షల పైచిలుకు విద్యార్థులు ఈరోజు డిగ్రీలు, పీజీలు కంప్లీట్ చేసుకొని ఈరోజు కళాశాలలో సర్టిఫికేట్లు ఇరుక్కోపోయి ర్యాపిడో, జొమాటో అటువంటి సామాజిక మాధ్యమాల్లో ఈరోజు పనిచేసుకుంటా ఉన్నారు. దీనంతటికి కారణం గత ప్రభుత్వము 77 జీవోని రద్దు చేసింది. అయ్యా నారా లోకేష్ గారు, మీరు యువగళం పాదయాత్ర సందర్భంగా ప్రతి విద్యార్థి కన్నీటిని నేను తుడుస్తాను, వాళ్ళ సర్టిఫికేట్లన్నీ నేను ఇప్పిస్తాను, నేనున్నానని భరోసా ఇచ్చిన మీరు దాదాపు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసి 2 పీజీ సెట్లు అయినాయి. ఈ రోజుకి కూడా జీవో నెంబర్ 77ను
AISF state vice president Balanavyasri Ringisetti మాట్లాడుతున్నాను. ఈరోజు స్థానిక గుంటూరు నగరంలోని కలెక్టరేట్ కార్యాలయం నందు వందలాది మంది విద్యార్థులతో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయాలని, అలానే జీవో నంబర్ 77ను రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థులతో నిరసన తెలియజేస్తా ఉన్నాము. గత ప్రభుత్వం పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేస్తామని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. ప్రభుత్వం అమల్లోకి వచ్చిన 100 రోజుల్లోనే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తాము. అలాగే యువగళం పాదయాత్రలో నడుస్తూ ప్రతి ఇంటికి తిరుగుతూ విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళతో ఫోటో సెల్ఫీ తీసుకుంటూ జీవో నెంబర్ 77ను రద్దు చేస్తాను, వచ్చిన 100 రోజుల్లోనే విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ విద్యార్థుల బాధను మాత్రం పట్టించుకోవటం లేదు. విద్య పూర్తయిన విద్యార్థులు, డిగ్రీ బీటెక్ పూర్తయిన విద్యార్థులు వాళ్ళ స్టడీ అయిపోయిన సర్టిఫికెట్లు చూసుకోక చెన్నై, బెంగళూరు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోలేక సర్టిఫికెట్ లేక కూలీ నాలి పనిచేసుకుంటా రోడ్ల తిరుగుతూ ఉన్నారు.